ఈ యొక్క వాక్య సందేశం వింటున్న యేసుక్రీస్తు అభిమానులకు నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. లుకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుండి చూసినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు ఆయన సిలువలో వేలాడుచున్నాడు. ఆయన హింసించబడి అన్యజనుల చేతికి అప్పగించబడ్డాడు. ప్రవక్తల ద్వారా చెప్పబడినట్లు మరి అనేకులు మరి ఆయన మీద నింద వేసి మరి ఆయనను సిలువకు అప్పగించారు. ఆ సిలువ వేయబడినప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభు మరి ఆయన చెప్తున్న మాటలు, సిలువ వేసినప్పుడు యేసు ప్రభు ఎవరిని దూషించలేదు, మరి ఆయన ఎవరిని అవమానపరచలేదు. ఆయనను సంకెళ్ళతో మరి మేకులు కొట్టి ఆ మ్రానుకు ఆ సిలువకు వేలాడదీసిన సై సైనికులు కూడా ఆయన మరి శపించినట్టు అక్కడ వ్రాయబడలేదు. మరి ఎంతో అవమానకరమైన శిక్ష మరి కలిగించిన ఆ సైనికులకు ఆయన ఏ మాట కూడా చెప్పడం లేదు. కానీ మరి ఆయన సిలువ మీద ఉన్నప్పుడు మరి సిలువ క్రింద అనేక మంది సైనికులు ఉన్నారు, కొంతమంది సమాజ మందిరపు అధికారులు ఉన్నారు, పాస్టర్లు, పరిసయ్యులు, వాళ్ళ అధికారులు, ప్రధాన యాజకులు కూడా ఉన్నారు. మరి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, మరి వీడు ఇతరులను రక్షించాడు కానీ తన్ను తాను రక్షించుకోలేకపోయాడు, మరి తనను తాను రక్షించుకోలేకపోయాడు అని అదే వారికి తెలుసుకున్నారు. కానీ మరి ఆయన మరి ఆయన చెప్పిన మాటలు వీరు మరి కొంత కొంతమంది విన్నారు. కానీ విని దానిని దాని యొక్క విలువ, దాని యొక్క సత్యాన్ని గ్రహించలేకపోయారు. యేసు సిలువ వేయబడకముందు చెప్తాడు, నా ప్రాణాన్ని నేనే పెట్టుచున్నాను, పెట్టడానికి అధికారం ఉంది, తిరిగి తీసుకోవడానికి కూడా అధికారం ఉంది. అయితే ఆయన వచ్చిన కార్యం, ఆయన వచ్చిన ఆ యొక్క దైవ చిత్తం నెరవేర్చబడాలంటే యేసు ప్రభు అన్యాయంగా చంపబడాలి, ఆయన రక్తము శరీరం నుండి రావాలి, ఆ రక్తం ద్వారా పాపులను క్షమించాలి, రోగులను స్వస్థపరచాలి, ఇంకా పరలోక రాజ్యానికి ఒక మార్గం చూపించాలనేది. ఇంకా అన్యజనులైన యూదులు కాకుండా అనేక మంది ప్రజలు ఈ ప్రపంచం అంతా ఉన్నారు, వారందరికీ కూడా రక్షణ మార్గం కలిగించాలనేది యేసు ప్రభు యొక్క శిలువ మరణం. ఆయన సిలువ వేయబడినప్పుడు ఆయనతో పాటు దొంగలు కూడా తీసుకొని సిలువ వేశారు.
అప్పటికి యేసుక్రీస్తుని అనేక మంది మరి కింద ఉండి దూషిస్తున్నారు, ఆయన సిలువలో శ్రమ అనుభవిస్తున్నాడని. మరి ఆయన విషయమై ఆలోచన చేసే మంచిగా ఆలోచించేవారు లేరు, ఎందుకు ఈ విధంగా శిక్ష పడిందని. అయితే అలా ఆ విధంగా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ తక్కువ మంది. అయితే ప్రత్యక్షంగా యేసు ప్రభు వినబడినట్లు ఆయనను దూషిస్తున్నారు. అయినా సరే యేసుక్రీస్తు మరి అవన్నీ కూడా భరించి మరి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు. మరి ఆ దొంగలలో ఒకడు యేసు ప్రభు పక్కన ఉన్నారు, ఇరువైపులా ఇద్దరు దొంగలు సిలువేయబడ్డారు. అందులో ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. మరి యేసు ప్రభుని దూషిస్తున్నాడంట, అవమానకరంగా మాట్లాడుతున్నాడు. ఆయన దూషించిన మాటలు బైబిల్లో రాయలేదు, కానీ ఆయన దూషించి మరి యేసును నిందిస్తున్నాడని రాయబడింది. మరి ఇంకా ఆయన చెప్తున్న మాటలు, మరి నీవు ఎందుకు ఈ సిలువలో శ్రమ పడతావు? నీవు నిజంగా దైవ కుమారుడు అయితే, క్రీస్తు అయితే ఆ సిలువ మీద నుండి దిగిపో, దిగి ఈ శ్రమ నుండి నీవు తప్పించుకొని వెళ్ళిపో అంటున్నాడు. ఇంకా నన్ను కూడా దించేయను, ఆ సిలువ శ్రమ నుండి నన్ను దించేస్తే నాకు విడుదల కలిగించని యేసు ప్రభువుని అడుగుతున్నాడు. దేవుని యొద్దకు వచ్చినప్పుడు, దేవుని అడిగేటప్పుడు, మనం శ్రమలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు మరి ఏ విధంగా రావాలి? మరి విరిగి నలిగిన మనసుతో దేవుని యొద్దకు రావాలి. మనం ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినా, మనం ఏ దుర్నీతిలో ఉన్నా సరే ఆయన యొద్దకు వచ్చే విధానం ఒక మార్గం ఉంటుంది. మనల్ని మనం తగ్గించుకుని దేవుని యొద్దకు రావాలి. దేవునికి మనం ఆజ్ఞాపించి, అంటే దేవుణ్ణి మనం మనం మార్పు చెందకుండా, మనలో ఉన్న ఆ యొక్క మనలో పశ్చాత్తాపం రాకుండా మరి దేవుని నుండి ఏదో పొందుకోవాలి, ఏదో సహాయం కలగాలంటే అది అసాధ్యము. దేవుడు కూడా అటువంటి వారికి ఏ విధమైన సహాయం చేయడు. ముందుగా మనల్ని మనం తెలుసుకోవాలని ఆయన కోరుచున్నాడు. మనల్ని మనం తగ్గించుకుని దేవుని యొద్దకు వచ్చినప్పుడు మరి మన యొక్క పాపమును ఆయన క్షమిస్తాడు. మరి ఎటువంటి బంధకాల్లో ఉన్నా, ఎటువంటి అపాయంలో ఉన్నా సరే ఆయన ఆ యేసు ప్రభు తన యొక్క కనికరము, ఆయన యొక్క సహాయం మన కొరకు పంపిస్తారు. అయితే ఈ దొంగ దేవుని అడిగే విధానము, మరి అతడు అహంకారంతో మాట్లాడుతున్నాడు. తన యొక్క స్థాయి, తన యొక్క విలువ, తన యొక్క విలువ లేని మనిషి, విలువ లేని పరిస్థితిలో స్థితిలో ఉన్నాడని మర్చిపోయాడు. మరి దేవునితో మాట్లాడేటప్పుడు, దేవుణ్ణి మనం ప్రార్థించేటప్పుడు, క్రైస్తవులు అయిన మనము కూడా మరి మనకు కలిగిన శ్రమ, బాధ, రోగము నుండి మరి దేవునికి మన మనలో అనుకుంటాం, మరి ఆ దేవుడు ఉంటే ఇంకా ఈ కష్టము, ఈ వ్యాధి ఎందుకు భరించాలి అని. ఆ సమస్య తీరలేనప్పుడు దేవుణ్ణి మరి దూషించి అవమానపరిచే పరిస్థితులు కూడా ఉంటాయి. మరి ఇశ్రాయేలు అనే ప్రజలు అబ్రహాం యొక్క సంతానం.
వారు అరణ్యంలో ఉన్నప్పుడు ఎర్ర సముద్రం దాటిన తర్వాత ఒకనొక సమయంలో నీళ్లు వారికి అవసరమై ఉన్నది. ఆ అరణ్యంలో వారు నీళ్లు తాగాలి. మరి దేవుడు వారికి నీళ్లు ఇస్తాడు. నీళ్లు ఎవ ఆయన ఇవ్వగలడు. అయితే మరి ఎవరిని కూడా దేవుడు అపాయంలో లేదంటే శ్రమలో ఉంచడానికి ఆయన పిలవడు. ఆ ఒక ఒక కష్టము శ్రమ నుండి బయటకు తీసుకొచ్చాడంటే మరి ఆ యొక్క జీవితము ఆ దేవుని ద్వారా ఒక ఒక సహాయము విడుదల కలగడానికి ఆయన ఆలోచిస్తాడు. మరి ఇశ్రాయేలు ప్రజలు మోషే మీద దేవుని మీద సనుగారంట. మోషే మీద మాట సనుగుతున్నారు, ఈ అరణ్యములో ఎందుకు తీసుకుని వచ్చు, నీళ్లు లేకుండా ఇక్కడ ఏం చేయాలి, మరి నువ్వు చేసిన పని ఏంటి, మరి మమ్మల్ని ఐగుప్తులో ఉంచితే బాగుండు కదా, ఈ అరణ్యంలో నీళ్లు లేక చనిపోతామే అని వారు తినే ఆహారం బట్టి వాళ్ళ వారికి దాహం అయినప్పుడు వారు సనుగుతున్నారు మోషే మీద, దేవుని మీద. మరి వారు సనుగినందుకే దేవుడు ఏం చేశాడంటే తాపకరమైన పాములు పంపించాడంట. ఆ నాగుపాములు లాంటి విషసర్పాలు అవి కరిచిన వాళ్ళు అనేకులు చనిపోయారు. మరి దేవుని మీద సనగడం అంటే దేవుని యొద్దకు వచ్చినప్పుడు మనం తగ్గించుకోవాలి. మనం ఆ దేవుని అడిగే విధానము, ఆయన చేసిన మేలులు మనం జ్ఞాపకం చేసుకొని మనలో మనలో మార్పు కలిగినప్పుడు మనం దేవుని యొద్ద ప్రార్థించాలి. తగ్గించే తగ్గించుకునే దేవుని సన్నిధికి వస్తే తప్పకుండా మనకు సహాయం కలుగుతుంది. మరి ఈ విధంగా మరి యేసుక్రీస్తు ప్రభు విషయంలో చూసినప్పుడు ఆయన సిలువ వేయబడ్డాడు. ఒక దొంగ మాట్లాడుతున్నాడు, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని రక్షించు అని చెప్పి ఆయనను దూషించారు. అయితే యేసు ప్రభు ఏ ఆయనతో ఏమైనా మాట్లాడాడంటే ఒక్క మాట కూడా చెప్పలేదు. నువ్వు మారు మనసు పొందని చెప్పలేదు, నువ్వు మాట్లాడింది సరిగా లేదని చెప్పలేదు, నువ్వు ఈ దుర్నీతిలో ఉన్నావని చెప్పలేదు. ఆయన కొన్నిసార్లు ఆయన ఏ సమాధానం చెప్పడు. మనం మార్గము సరిగా లేనప్పుడు మనం దేవుని నుండి ఏ జవాబు పొందుకోలేము. అయితే తీర్పు అనేది మనకు ఎదురు చూ మన కొరకు ఎదురు చూ ఎదురు చూస్తుంటుంది. అయితే ఆ దొంగ ఆ విధంగా మాట్లాడినప్పుడు మరి ఒక దొంగ ఉన్నాడు, వాడు కూడా సిలువ వేయబడ్డాడు. ఈ సిలువ వేయబడిన దొంగ మా మరి ఆ దేవుణ్ణి దూషించిన ఇంకొక దొంగతో అంటున్నాడు, మరి మనమైతే ఈ సిలువ శిక్ష భరించడానికి ఇది మనకు తగినదే. మనం చేసిన పాపములు, దుర్మార్గతలు, దుర్నీతిని బట్టి ఎంతోమందిని హింసించి అనేకులను హత్య చేసి అనేకులకు జీవనాధారమైన ఆహారం, జీవనాధారమైన ఆ సంపదను, డబ్బును, బంగారాన్ని మనం అన్యాయంగా దొంగిలించాము. కాబట్టి మనకి ఈ శిక్ష సరైనదే అని తన యొక్క గత జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని పశ్చాత్తాపడుతున్నాడు సిలువలో. మరి చివరి సమయంలో పశ్చాత్తాపం, అదే పశ్చాత్తాపం ఇంకా కొన్ని నెలల ముందు అతనికి ఆ దొంగకు వచ్చి ఉంటే అతడు ఆ సిలువ మరణానికి వచ్చేవాడు కాదు. ఆ నేరం చేసి ఆయన పట్టుపడేవాడు కాదు. ఆయనలో మార్పు ఈ యొక్క సిలువ వేయబడి తీర్పుకు రాకముందు ఆ దొంగ ఆ దొంగలో మార్పు వచ్చి ఉంటే అతడు మార్పు చెంది మరి యేసుక్రీస్తు విషయమే ఒక మంచి సాక్షిగా ఉండేవాడు. తన కుటుంబాన్ని మరి తన కుటుంబాన్ని పోగొట్టుకునేవాడు కాదు. తన బిడ్డలకు ఒక మంచి తండ్రిగా, సహాయకుడిగా, తన భార్యను ప్రేమించేవాడుగా ఉండేవాడు. క్రీస్తు సాక్షిగా మరి దేవుని యొక్క వెలుగుగా లోకానికి ఉండేవాడు. అయితే అతడు చివరి సమయంలో పశ్చాత్తాపడుతున్నాడు. మన దేవుడు మనకిచ్చిన ఆయుష్ను అది దుర్వినియోగం చేసుకున్నప్పుడు రకరకాల అలవాట్లతో ఇంకా మనకు ఏం ఎన్ని నేరాలు చేసినా, ఎన్ని మోసం చేసినా మనం మన జీవితం ఎల్లప్పుడూ ఇలాగే కొనసాగుతుంది. ఈ కష్టము, బాధ అనేది మనం అనుభవించకుండా చాలా సులువుగా మరి కొన్ని అవినీతి పనులు చేసి ఇతరుల ఆస్తిని అనుభవించవచ్చు, ఇతరులకు అన్యాయం చేసి బ్రతకవచ్చు అనే ఒక దురాశతో బ్రతికే అటువంటిది సందర్భాలు ఎన్నో అనేక మంది జీవితాల్లో ఉంటాయి. క్రైస్తవులు అనబడిన మనుషుల్లో కూడా ఈ విధంగా దుర్నీతి మార్గంలో నడిచే వాళ్ళు ఉంటారు. అది ఎప్పుడైతే వారి పాపము పరిపక్వం అవుతుందో, వాళ్ళు పట్టబడినప్పుడు దానికి శిక్ష భరించవలసిందిగా తప్పకుండా తీర్పు దేవుని నుండి కలుగుతుంది. అది ఈ యొక్క దొంగ కూడా మరి దేవుని యొక్క తీర్పు, ఆయన చేసిన పాపానికి సిలువ మరణం అనుభవిస్తున్నాడు. ఇంకొన్ని గంటల్లో అతడు కూడా ఆ సైనికుల ద్వారా చంపబడతాడు. అయితే ఈ దొంగ ఈ విధంగా ఈ దొంగ చెప్పే మాటలు ముందుగా పక్కన్న ఆ ఖైదీని, యేసుని దూషించిన వ్యక్తిని మరి అతన్ని గద్దిస్తాడు. తర్వాత యేసు ప్రభుతో ఒక మాట చెప్తాడు, మరి నీవు నీ రాజ్యంతో కూడా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు, నీవు రాజుగా మరి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు నీ రాజ్యంతో వచ్చే సమయంలో నన్ను జ్ఞాపకం చేసుకో. నీ తండ్రి రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే నేను ఈ యొక్క అపాయంలో ఉన్నాను. నేను చనిపోయాక నా ఆత్మ అది పాతాళంలోకి, నరకంలోకి వెళ్లకుండా మరి నీవే నా యొక్క పాపములు క్షమించని యేసు ప్రభుని ఆయన వేడుకుంటాడు. మరి అటువంటి పరిస్థితుల్లో ఆయన ఆ మాట చెప్పినప్పుడు యేసు ప్రభు ఆయన మరి నిశ్శబ్దంగా ఉన్నాడంటే లేదు, ఆయన మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆయన ఆ సిలువలో అంత శ్రమ అనుభవిస్తూ కూడా, అంత నొప్పి వేదన అనుభవిస్తూ, ఆ రక్తం శరీరం నుండి చేతులు కాళ్ళ నుండి వస్తున్నప్పటికీ ఆ దొంగతో చెప్తాడు, మరి నీ యొక్క పాపములు నేను క్షమిస్తున్నాను, నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అంటున్నాడు. నేడు నాతో పరదైసులో ఉంటావు. మరి ఈ విధంగా దొంగకు ఒక మరి మరణము తర్వాత కలగబోయే ఒక శిక్ష నుండి ఆ పాతాళంలో అగ్నితో కాల్చబడే అతని ఆత్మను పాతాళంలో ఉంచకుండా అతనికి మరి యేసు ప్రభు సువార్త ప్రకటించినప్పుడు ఏ రాజ్యం కోసమైతే మరి మారు మనసు పొందండి, పరలోక రాజ్యం సమీపించిందని ప్రకటించాడు. మరి ఆ మారు మనసు పొందిన మనుషుల కోసం, నీతిమంతుల కోసం ఆయన సిద్ధపరిచిన చనిపోయిన తర్వాత మరి వెళ్ళవలసిన స్థలము, ఆ ఆత్మలో నివాసం ఉండే స్థలం ఒకటి ఉంటుంది. మరి దానినే మరి పరదైసు అని పిలుస్తారు. యేసు అదే చెప్తాడు, పరదైసులో నీవు ఉంటావు, నాతో పాటు నీవు ఉంటావు. అయితే యేసు ప్రభు చనిపోయిన తర్వాత మరి అతని ఆత్మ పరదైసులో ఉంది, ఆ దొంగ ఆత్మ కూడా అక్కడే ఉంది. కానీ మూడో రోజుకి ఆయన మరలా భూమి మీదకి వచ్చాడు. సజీవుడై ఆ మృతమైన ఆ శరీరంలో ప్రవేశించాడు. చనిపోయి తిరిగి లేచి యెరూషలేములో అనేకులు కనిపించాడు. హల్లెలూయా. ఆ విధంగా పరదేశు కోసం యేసు ప్రభు దొంగకు తెలియజేస్తాడు. ఈ పరదేశం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మనం బైబిల్లో చూడవచ్చు. ఆదికాండంలో కూడా ఉంటుంది. అంటే అది ఒక జీవవృక్షం కోసం యేసు ప్రభు చెప్తాడు. ఆదాము పాపం చేసి ఆ పండు, మంచి చెడ్డలు తెలివినిచ్చే పండు తినినప్పుడు అతన్ని బయటకు పంపేస్తాడు. ఎందుకంటే అక్కడ జీవవృక్షం ఉంది, అది తిన్నప్పుడు అతను అనేక సంవత్సరాలు బ్రతికేస్తాడు, చావు లేకుండా ఉంటాడని ఆదామును అక్కడ నుండి పంపేయడం జరిగింది. అయితే పరదేశంలో జీవవృక్షం అనేది ఉంటుందంట. హల్లెలూయా. మరి ఈ పరదేశం అనే స్థలాన్ని మనం ఎక్కడ మరలా బైబిల్లో చూడొచ్చు అంటే ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనం చూసినప్పుడు అక్కడ పరదేశు కోసం దేవుడు మాట్లాడతాడు. ఆ పరదేశంలో ఎవరుంటారంటే జయించువాడు పరదేశంలో ఉంటాడు. ఎవరైతే ఈ యొక్క దురాశలను, దుర్నీతిని ఈ శరీరానుసార శరీరంగా మనం జీవించినప్పుడు ఈ శరీరానుసారమైన ఆ యొక్క అపవిత్రత నుండి మరి దేవుడు నివాసం కోసం ఏర్పాటు చేసిన ఆ పరిశుద్ధాత్మ కోసం నివాసం కోసం మన శరీరాన్ని ఏర్పాటు చేశాడు. ఇది కాకుండా దుర్నీతి ఆత్మలు, అపవిత్ర ఆత్మలు, రకరకాల దురలవాట్ల ఆత్మలను, దైవ విరుద్ధమైన ఆలోచనలు ఎవరైతే కలిగి మరి చనిపోతారో అలాంటి వాళ్ళు ఆ పరదేశంలో ఉండరు. పరదేశం అనేది పోగొట్టుకుని ఆ పాతాళంలో ఉంటారు. ఆ ధనవంతుడు లాజరు కోసం యేసుప్రభు చెప్తాడు కదా, ధనవంతుడు చనిపోయి వాడు చనిపోయాడు, వాడు ఆత్మ అంట పాతాళంలో కేకలు వేస్తుందట, దాహము దాహం అని. అతనికి సహాయం చేసేవారు లేరు. అబ్రహాం కూడా లాజరును అక్కడికి పంపించి సహాయం చేయడానికి అనుమతి ఇవ్వలేదు. లాజరు అయితే అబ్రహాం రొమ్ములో ఉండి మరి ఆ పరదేశంలో ఆ ప్రత్యేకమైన శాంతి గల స్థలంలో సురక్షితంగా విశ్రాంతి పొందుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి పరదేశంలో జీవించాలంటే మనం జయించేవారుగా ఉండాలి. మరి మన యొక్క పాపములను విడుదల పొందినప్పుడు ఆ పరదేశంలో మనం ఉండేవారుగా ఉంటాం. ఇంకా పరదేశంలో ఏముంటుందంటే జీవవృక్షం ఉంటుంది. జీవవృక్ష ఫలాలు ఉంటాయి.
ఈ విధంగా జయించేవాడు పరదైసులో ఉండేవాడు ఉంటున్నాడు. ఆ దొంగకు దేవుడు మొదటిసారిగా ఆ సిలువలో ఉన్నప్పుడు, ఆ సిలువలో ఉన్నప్పుడు ఆ చివరిసారిగా ఆ దొంగకు సువార్త విషయమై మరి అతన్ని విడిపించడం జరిగింది. అతని ఆత్మను పాతాళంలో నుండి విడిపించాడు. అలాగే మన ఆత్మను కూడా, మనల్ని కూడా ఆయన విడిపించగలడు. మనకు దేవుడిచ్చిన శరీరం ఆరోగ్యంగా మన ఆయుష్ ఉన్నప్పుడే మన దేవుడిచ్చిన యవన శరీరాన్ని అనేక సంవత్సరాలు దీన్ని మరి దేవుని మార్గం కాకుండా దుర్నీతిలో, దురలవాట్లలో మరి అపవిత్రమైన పనులు చేసి మరి వాళ్ళు రోగం తెచ్చుకొని నశించిపోయే యవనస్తులు అనేక మంది ఉన్నారు. అయితే దేవుడు మనలను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. ఇంకా మనం ఇప్పుడైనా మనం ఆ యొక్క దుర్నీతి నుండి, ఆ యొక్క అపవిత్రమైన సంబంధాలు విడిచిపెట్టినట్లయితే మనం బ్రతికి ఉండగానే దేవుని రాజ్యాన్ని చూసేవారుగా ఉంటాం. దేవుడే మనతో నివాసం చేస్తాడు. మన దేవుడు మనకిచ్చిన ఆయుష్ దేవుడు దాన్ని దీర్ఘాయుష్గా మార్చి మరి మీరు మీ కుటుంబానికి ఉపయోగపడేవారుగా ఉంటారు. మీ కుటుంబాన్ని దేవుని మార్గంలో నడిపించేవారుగా ఉంటారు. ఇంకా లోకానికి మీరు వెలుగుగా ఉంటారు. హల్లెలూయా. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు మరి ఆయన సిలువలో ఉండి పరదేశు కోసం మరి ఆ దొంగను క్షమించి అతని ఆత్మను పరదేశంలో ఉంచాడు. అతనిని నరకము నుండి తప్పించాడు. అపవాది మన దూతల కోసం దేవుడు నరకం చేశాడు. కాబట్టి మనము మన కోసం దేవుడు అది చేయలేదు, కానీ మన కోసం ఆయన పరలోకాన్ని సిద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. అలాగే మరి ప్రకటన గ్రంథం ఇరవై ఇరవై రెండో అధ్యాయం చూసినప్పుడు నూతన యెరూషలేము అనే పట్టణము అది పరలోకం నుండి దిగి వస్తుందట. ఈ నూతన యెరూషలేము అనే పట్టణం అక్కడ కూడా ప్రకటన ఇరవై రెండో అధ్యాయంలో కూడా మనం ఈ జీవవృక్షం కోసం తెలుసుకోవచ్చు, ఆ జీవ నది కోసం తెలుసుకోవచ్చు. ఆ జీవవృక్ష మరి అది నెలకు నెలకు ఒకసారి కాపు కాస్తుందంట. హల్లెలూయా. మరి సంవత్సరానికి పన్నెండు కాపులు కాస్తుంది. జీవనదికి అవతల యువతల ఆ నూతన యెరూషలేము పట్టణంలో ఆ మధ్యలో జీవనది ప్రవహిస్తుంది. తండ్రి సింహాసనము నుండి మరి గొర్రెపిల్ల సింహాసనం నుండి ఆ జీవనది వచ్చినప్పుడు వస్తుంటుంది. ఆ నది అటువైపు ఇటువైపు జీవవృక్షం ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా అటువంటి జీవవృక్ష ఫలములు తిని మరి మరణాన్ని జయించేవారుగా అనేక సంవత్సరాలు జీవించాలనేది, చావు లేకుండా దేవుని ఆరాధించాలనేది దేవుని యొక్క ఆలోచన అయి ఉన్నది. కాబట్టి ఈరోజే ప్రార్థించండి. దేవుడు మనకు ఇచ్చిన ఆయుష్, ఈ శరీరాన్ని కేవలం మన దురాశల కోసము లేదంటే దుర్మార్గంగా మరి బ్రతకడం కోసము కాదు, కానీ దేవుని గణపరిచి మరి దేవుడు మనకిచ్చిన ఇవ్వబోయే రాజ్యంలో మనం ప్రవేశించాలి.
ఆ జీవవృక్ష ఫలాలు ఆ పరదేశంలో ఉండి ఆ పరదేశంలో మనం జీవించి మనం చనిపోయినప్పుడు పరదేశంలోకి వెళ్ళగలం. బ్రతికుండగా మరి బ్రతికుండగా పరలోకం వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కానీ ఆ పరదేశంలోకి ఎవరు వెళ్ళినట్టు లేదు. చనిపోయిన తర్వాత యేసు ప్రభు కూడా చనిపోయాక ఆయన వెళ్ళాడు. ఈ దొంగ ఆత్మ కూడా అక్కడికి తీసుకుని వెళ్ళడం జరిగింది. అంటే అది జయ జయించేవాడు ఉండే నివాసం. ఈ యొక్క ఈ యొక్క లోక సంబంధమైన దుర్నీతి నుండి దురాశను జయించేవాడు ఆ నీతిమంతులు పరిశుద్ధులు దానిలో నివాసం ఉంటారు. కాబట్టి మనం కూడా ఆ యేసు రక్తం ద్వారా కడగబడి నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఉండాలని మరి ప్రార్థిద్దాం. తప్పకుండా దేవుడు ఈరోజు ప్రార్థించండి. మీ ప్రార్థన దేవుడు ఆలకించి మీకు ఒక మరి విశ్రాంతి స్థలము, అంటే చనిపోయిన తర్వాత మనం వెళ్ళే ఆ పరదేశం కాదు, కానీ బ్రతికున్న బ్రతికి ఉండగానే దేవుడు మనకు ఆయన ఒక సమాధానం, శాంతి మనకు అనుగ్రహిస్తాడు. మనమే అనేకులకు మరి మార్గం చూపేవారుగా, అనేకుల యొక్క కలవరము, అనేకుల యొక్క అశాంతిని పోగొట్టేవారుగా దేవుడు మనల్ని సిద్ధపరచగలడు. యేసు నామమున మహిమ కలుగును గాక. ఆమేన్.